హనుకొండ జిల్లా హసన్పర్తి మండలం ఎల్లాపూర్ శివారులోని ఎస్పీఆర్ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ పాఠశాలలో వార్షికోత్సవ వేడుకలు సగూటిన్ 2025 పేరుతో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా ప్రముఖ సినీ గేయ రచయిత, పేరడి పాటల పెన్నిధి జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు, వందే మాతరం ఫౌండర్ అధ్యక్షులు రవీందర్రావు హాజరయ్యారు. ముందుగా రమేష్ గురూజీ ఆధ్వర్యంలో తల్లిదండ్రులకు పాదపూజ కార్యక్రమాన్ని నిర్వహించగా, విద్యార్థులు తమ తల్లిదండ్రుల పాదపూజ చేసి తమ ప్రేమానురాగాలను చాటుకున్నారు. ఈ సందర్భంగా వందే మాతరం ఫౌండేషన్ అధ్యక్షులు రవీందర్రావు మాట్లాడుతూ, ప్రపంచంలో మారుతున్న సంస్కృతితో యువత కొట్టుకుపోకుండా ఉండాలంటే ఇలాంటి భారతీయ సనాతన ధర్మాలను, అస్తిత్వాన్ని, ఆత్మ గౌరవాన్ని కాపాడుకోవాలని, అమ్మ ఒడి మొదటి బడి అని, ధర్మానికి సత్యానికి విలువలనిచ్చే సమాజం అవసరమని, విద్యార్థులలో మానవీయ విలువలను, సంబంధాలను నేర్పాలని, మనం గతించిన తర్వాత కూడా మన సంస్కృతి సాంప్రదాయాలను నిర్వర్తించేవారే నిజమైన మానవులని, ఆస్తి కంటే ఆదర్శం గొప్పదని, ఆదర్శం కంటే ఆధ్యాత్మికత గొప్పదని, పిల్లలు దారి తప్పకుండా ఉండాలంటే సంస్కరణ నేర్పాలని, తల్లిదండ్రులకు చేసే పాదపూజ కన్నా మరేది గొప్పది లేదని, సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరుల ప్రత్యక్ష రూపాలే మన తల్లిదండ్రులని, యద్భావం తద్భవతి అంటే మనం మనసులో గట్టిగా ఏదైనా చేయాలని అనుకున్నా, ఏదైనా జరగాలని బాగా కోరుకున్నా అది ఖచ్చితంగా నెరవేరుతుందని, ఈ ఎస్పీఆర్ పాఠశాలలో చదివిన విద్యార్థులు అదృష్టవంతులని అన్నారు. రమేష్ గురూజీ మాట్లాడుతూ, విద్యార్థులు భవిష్యత్తులో భారతీయ సంస్కృతిని, ఆచారాలను అలవర్చుకోవాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని పాఠశాలలో నా చేతుల మీదుగా నిర్వహించడం నాకు చాలా ఆనందకరమైన సంతోషాన్ని కలిగించిందని అన్నారు. శంకర్ కళా బృందం తల్లిదండ్రుల గొప్పతనాన్ని పాటలలో వారి మధుర స్వరంతో కార్యక్రమాన్ని ఎంతగానో అలరించారు. అనంతర కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన సినీ గేయ రచయిత జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు మాట్లాడుతూ, పూర్వ రాజులు గురువులను నమ్మి గురుకులాల్లో వారి కుమారులకు విద్యను నేర్పించేవారు. అదేవిధంగా తల్లిదండ్రులు ఈ పాఠశాలలను నమ్మి వారి పిల్లలకు ఇక్కడ విద్యాబుద్ధులు నేర్పించడం నాకు నచ్చిందని, ఇక్కడ మానవీయ విలువలను, నైతిక విలువలను పెంపొందించే విధంగా పాఠశాల కార్యక్రమాలు ఉన్నాయని, విద్యార్థులకు పరోపకార గుణాన్ని నేర్పించడం నాకు సంతోషాన్ని కలిగించిందని, విద్యార్థులలో ప్రతిభను గుర్తించి వారిని ప్రోత్సహించడం సంతోషకరమైన విషయమని, చదువులేని వాడు సమాజంలో రాణించలేడని అన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు తల్లిదండ్రులను, ఆహుతులను ఎంతగానో అలరించాయి. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, బోధనేతర సిబ్బంది పాల్గొన్నారు.
ఆ పిల్లల పట్ల కనుక అదే బాధ్యత ఉంటే ఆ పిల్లల భవిష్యత్తులో మీ పేరు, మీ ఇంటి పేరు, మీ గ్రామం పేరు, మీ దేశం పేరు ప్రపంచంలో కూడా ఒక ఉన్నతమైన అవకాశం ఏర్పడుతుంది. పిల్లలు, మీకు అందరికీ ఇప్పుడు బ్రేక్, బ్రేక్ అంటే బ్రేక్ కాదు, ఇప్పుడు మీకు వస్తు సామాగ్రి ఇస్తారు, పూజ సామాగ్రి. ఆ సామాగ్రి అందరూ కూడా తీసుకొని కరెక్ట్ కూర్చుంటే పూజ స్టార్ట్ చేస్తాం.